హాయ్ అండి అందరికీ, నేనైతే ఇప్పుడే వచ్చాను. అమ్మమ్మ అయితే వచ్చింది. ఆ రోజు నుంచి వ్లాగ్ తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదన్నమాట. తీసుకొచ్చింది ఈ మూడు రకాల పచ్చళ్ళు అయితే తెచ్చిందనమాట. ఇంకా రొయ్యలు కూడా తీసుకొచ్చింది కానీ అవి అయితే అయిపోయాయి. ఈరోజు సాటర్డే కదా, పిల్లలకైతే సెలవు అనమాట, బయట ఆడుకుంటున్నారు. ఈరోజైతే మార్కెట్ అండి, అందుకే ఎసరైతే పెట్టాను. తొందరగా అన్నం వండేసి వెళ్దామని. మార్కెట్ నుంచి వచ్చేసరికి బాగా లేట్ అయితే అయిపోతుంది. ఇంకా కూర అయితే వండను, వచ్చిన తర్వాత వండుతాను. మార్కెట్కి వెళ్ళి అయితే ఇప్పుడే వచ్చాను అనమాట. పిల్లలిద్దరూ నేను వెళ్ళాము. ఇంక ఈ పూట కూర అయితే ఏం వండలేదు. చెప్పాను కదండి, మార్కెట్కి వెళ్ళొచ్చి రోజు చిరాకు చిరాకుగా అనిపిస్తుంది అనమాట. అక్కడ తిరిగి తిరిగి రెండు మూడు గంటలు పట్టేస్తుంది మార్కెట్లోనని. పొద్దుటిది కొద్దిగా వంకాయ పచ్చిరొయ్యల కూర అయితే ఉందన్నమాట. ఇంకా అమ్మమ్మ తీసుకొచ్చిన పచ్చళ్ళు అయితే ఉన్నాయి కదా, అవి వేసుకొని ఈ పూట అయితే తింటున్నాము. రేపైతే నాకు డ్యూటీ ఉంది, సెలవు లేదు. అమ్మమ్మ కొద్దిగా రొయ్యలు తీసుకొచ్చింది. ఈరోజైతే మార్కెట్లో మామిడికాయ తీసుకున్నాను, పచ్చిరొయ్యలు మామిడికాయ వండుదామని. నిన్న నిన్న జరిగే మార్కెట్లో అడిగాను, మామిడికాయ ఒకటి ముప్పై రూపాయలు చెప్పారు. కానీ మా మార్కెట్లో పదిహేను రూపాయలే. ఇక్కడ కాయగూరలు చవకగానే ఉంటాయి, అంత రేట్ ఎక్కువైతే ఏం లేవు. అందులో ముక్కలు ఉండవు మామిడికాయ పచ్చడి. అది ఆవకాయ వేసుకోకు, సందలాడు తినకూడదు. మామిడికాయ పచ్చడే మాగాయ అంటారు.
ఇది అది అది చూడు, అది చూడు, బట్టలు సరిపోద్ది.
అన్నం అయితే తినేసాను. అమ్మమ్మ తీసుకొచ్చిన రొయ్యలు ఉన్నాయని చెప్పాను కదా, మీకు కూడా చూపిస్తాను. మూత రావట్లేదు. బాగా చిన్న చిన్న రొయ్యలు అన్నమాట.
మాకు ఫ్రిడ్జ్ లేదు కదా, అందుకే ఇలా ఫ్రై చేసి తీసుకొచ్చింది. ఇంక ఇందులోకి అయితే మామిడికాయ తీసుకున్నాను. ఇదే చెప్పాను కదా మార్కెట్లో, అక్కడ శుక్రవారం మార్కెట్లో అయితే రెండు కాయలు అదే కాయలు కాయలు పేసి యాభై రూపాయలు అంట, ఒక కాయ అయితే ముప్పై రూపాయలు అన్నాడు. కానీ ఈ రెండు ముప్పై రూపాయలకి మా మార్కెట్లో తీసుకున్నాను. తక్కువగా అయితే తీసుకున్నాను, ఉండట్లేదు అనమాట, పాడైపోతున్నాయి కాయగూరలు. ఇవన్నీ వేటుగా అవి డివైడ్ చేయాలి మళ్ళీని. అమ్మమ్మని ఇంట్లో పెట్టమంటే ఇంక తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసింది. ఇంక పిల్లలకైతే బత్తాకాయలు, అమ్మమ్మకేమో అరటిపళ్ళు తీసుకున్నాను.
మా డాడీ చూస్తున్నారు.
శుభ్రంగా గోపెడుతుంటే.
ఇదే ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చిన్న వీడియో అనమాట.